ల్యాండ్ సర్వేలో నిరుద్యోగ యువతి యువకులకు ఉచిత శిక్షణతో పాటు ఉపాధి కల్పించనున్నట్లు నాక్ అసిస్టెంట్ డైరెక్టర్ పి అశోక్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో National Academy of Construction, NABARD, S C Corporation సహకారంతో ఉమ్మడి వరంగల్కు చెందిన S C, S T, B C, O C, minority కులాలకు చెందిన నిరుద్యోగ యువతీ యువకులకు land surveyor, public sanitation, electrical, housing wiring విద్యార్హతలతో కోర్సులతో మూడు నెలల ఉచిత శిక్షణతో పాటు ఉపాధి కల్పించనున్నట్లు నాక్ అసిస్టెంట్ డైరెక్టర్ పి అశోక్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. శిక్షణ సమయంలో ఉచిత భోజనం, హాస్టల్ సదుపాయం, ఉచిత సేఫ్టీ టీషర్ట్, హెల్మెట్, ఉచిత స్టేషనరీ, శిక్షణానంతరము సర్టిఫికెట్, నిర్మాణ రంగంలో లిమిటెడ్ ఎంఎన్సీ కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నట్లు తెలిపారు. ఆసక్తి గల అభ్యర్థులు మీ పూర్తి బయోడేటాతో జిరాక్స్ కాపీలు, రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, ఇటీవల జారీ చేసిన కులము, నివాసము, ఆదాయము ధృవీకరణ పత్రాలు, స్టడీ సర్టిఫికెట్స్, నాలుగు ఫోటోలు తీసుకొని T T D C campus, M R O office, Erragattugutta, Hasanparthy జిల్లా, హన్మకొండ కార్యాలయంలో సంప్రదించాలని, పూర్తి వివరాలకు D Prasad incharge, phone number nine double four one nine seven five four three eight నెంబర్ను సంప్రదించాలన్నారు.